డెబ్బై ఎనిమిదవ స్వాతంత్ర దినోత్సవాన్ని పురస్కరించుకుని Prime nine News mega blood donation క్యాంపును హైదరాబాద్లోని Chiranjeevi eye and blood bank వద్ద ఈ నెల పదిహేనున నిర్వహిస్తున్నారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా ప్రముఖ సినిమా డైరెక్టర్ విజయ్ శంకర్ను డాక్టర్ కిషోర్ కుమార్ ప్రత్యేకంగా ఆహ్వానించారు.
ప్రాణదాతలు కండి. అందరికీ నమస్కారం, నేను మీ విజయ్ శంకర్. సో మన ప్రైమ్ నైన్ ఛానల్ వాళ్ళు ఆగస్ట్ ఫిఫ్టీన్త్న చిరంజీవి I and blood బ్యాంక్లో నిర్వహిస్తున్న అతి పెద్ద మెగా బ్లడ్ డొనేషన్ క్యాంప్కి ప్రతి ఒక్కరూ వచ్చి బ్లడ్ డొనేట్ చేసి సక్సెస్ చేయాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. అండ్ రక్తదానం చేయండి, ప్రాణదాతలు కండి. Thank you. అందరికీ నమస్కారం, నేను మీ విజయ్ శంకర్.